బీజేపీతో కాళ్ళ బేరానికే నలభై నాలుగు సార్లు ఢిల్లీకి పోయిన రేవంత్. తెలంగాణకు పెట్టిన దెయ్యం revanth reddy, శని కాంగ్రెస్ పార్టీ. ఆ దెయ్యాన్ని శనిని వదిలించడమే మా పని అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. నేషనల్ హెరాల్డ్ స్కామ్పై కర్ణాటక బీజేపీ నాయకులంతా డీకే శివకుమార్పై విరుచుకుపడుతుంటే తెలంగాణ బీజేపీ ఎంపీల నోళ్లు ఎందుకు మూగబోయినాయి? రేవంత్ రెడ్డిపై ఎందుకింత ప్రేమ? బీజేపీ ఎంపీల భూదందాలు, అక్రమాలకు revanth reddy వత్తాసు పలుకు రిపీట్ వత్తాసు పలుకుతున్నందుకు మౌనమా? లేదా బీజేపీ రిపీట్ లేదా బీజేపీ కేంద్ర మంత్రుల అవినీతి అక్రమాలు దోస్తు చేస్తున్నందుకు మౌనంగా ఉంటున్నారా? నేషనల్ హెరాల్డ్ స్కామ్లో revanth reddy అడ్డంగా దొరికి రిపీట్ నేషనల్ హెరాల్డ్ స్కామ్లో revanth reddy అడ్డంగా దొరికినా మీడియాను మేనేజ్ చేసి తప్పించుకోవాలనుకుంటున్నాడు. సోషల్ మీడియాతో revanth reddy అవినీతి బండారమంతా ప్రజలకు తెలిసిపోయింది అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు.
నాకు కూడా అర్థమవుతుంది, ముఖ్యమంత్రి గారు ఇవాళ విజయవంతంగా నలభై నాలుగోసారి ఢిల్లీ పోయారంట. పదహారు పదిహేడు నెలల్లో నలభై నాలుగోసారి ఢిల్లీకి పోయి ఒక అరుదైన రికార్డు ముఖ్యమంత్రి గారు అయితే సృష్టించారో ఇప్పుడు మాకు అర్థమైంది ఎందుకు పోతున్నారో ఢిల్లీ. చీకట్లో బీజేపీ పెద్దల కాళ్ళు పట్టుకోవడానికి, అయ్యా నా మీద కేసు లేకుండా చేయండి, నన్ను జైల్లో వేయకండి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళతో ఒక మాట చెప్పండి అని చీకట్లో నిన్న రాత్రి పోయి అమిత్ షా గారి కాళ్ళు పట్టుకోవడం, బయటికి వచ్చి మాత్రం పెద్ద పెద్ద పోజులు కొట్టడం revanth reddy గారు మరి ఏం చేస్తున్నారో ప్రజలకు కూడా అర్థమై ఉండాలి. నలభై నాలుగు సార్లు ఢిల్లీ ఎందుకు పోతున్నారో స్పష్టంగా అర్థమై ఉండాలి. మాకు అనుమానం ఎప్పుడు వచ్చిందంటే ఈయన జపాన్ పర్యటన అని చెప్పి ఇక్కడికి వెళ్ళి తప్పించుకపోయినప్పుడు అనుమానం వచ్చింది మాకు. ఆ రోజు జపాన్ జపాన్ అని చెప్పి జపాన్లో ఎవరో ఈయన పిలిచినట్టు ఉరికిండు. చూస్తే కరెక్ట్గా అప్పుడే ఈడీలో ఏ వన్ ఏ టూగా రాహుల్ గాంధీ గారిని సోనియా గాంధీ గారిని పెట్టారు. దేశంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు అందరూ స్పందించారు. కానీ revanth reddy గారు ఈ రోజు వరకు ఒక్కసారి కూడా నోరు విప్పలేదు. ఆ రోజు ఎందుకు అనుకున్న వాళ్ళకి ఇవాళ సమాధానం దొరికిందని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే revanth reddy గారికి తెలుసు ఈ కేసులో ఆయన కూడా ఉన్నాడు, సహజంగానే ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది కాబట్టి ఆయనకు సమాచారం ఉంది, ఈ కేసులో మీరు కూడా ఉండబోతున్నారు అని చెబితే అప్పటి నుంచి ఇప్పటి వరకు నోరు తెరవలేదు. తెరవకపోగా ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకోవడానికి, అక్కడుండే మంత్రులను కాకాబట్టడానికి, మోడీ గారిని అమిత్ షా గారిని ప్రసన్నం చేసుకోవడానికి, బీజేపీతో మరి ఏదో రకంగా ఒక ఒప్పందం కుదుర్చుకొని ముందుకు పోవడానికి మౌనంగా ఉండి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe G R T V.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe G R T V channel.
అందరికీ నమస్కారం. నా పేరు Sambit. Please like and subscribe G R T V. Thank you.